ఎస్ఆర్ఎస్పికి రాంరెడ్డి damoder reddy గారి పేరు పెట్టడంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉంటుందని నేను అనుకోను. నిజంగా వారికి ఇది ఒక గుర్తింపు, వారికి నిజమైన నివాళి. ఎస్ఆర్ఎస్పి టూకి ఆర్డిఆర్ ఎస్ఆర్ఎస్పి టూ అని నామకరణం చేయడం వారికి నిజమైన నివాళి, వారి పోరాటానికి వారి త్యాగాలకు గుర్తింపు. ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపల తప్పకుండా జీవోను ఇచ్చి రాంరెడ్డి damoder reddy గారి యొక్క గౌరవాన్ని, వారి త్యాగాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. ఎప్పుడు ఏ సమయం వచ్చినా, మొన్న ఆనాడు జరిగిన మునుగోడు ఉప ఎన్నికల్లో అభ్యర్థి కంటే ముందుగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నాకంటే ముందుగా దామన్న గ్రామాలలో తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆనాడు ప్రచారం చేసిండు. పార్టీ అంటే ఆయనకు అమితమైన ప్రేమ, అమితమైన అభిమానం.